Three T TV news కి స్వాగతం.
మార్చ్ ఇరవై నాలుగు తారీఖు ప్రపంచ టీబీ నివారణ దినోత్సవం మనమందరం జరుపుకోబోతున్నాము. టీబీ ఒకటే ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుతున్నాం ఇక్కడ అంటే, మనం అన్ని ఆరోగ్యానికి సంబంధించినవి ఎన్నో విషయాల రోజు జరుపుకుంటున్నా టీబీ అనే దానికి ఒక ప్రత్యేకమైన ఇది ఉంది. ఎందుకంటే ఇది మానవాళిని విపరీతంగా ఇబ్బంది పెట్టి మరణానికి కారణం తీసే ఒక అంటువ్యాధి. మెయిన్గా ఏంటంటే ఇది సోషియో ఎకనామికల్ సోషియో ఎకనామికల్ అంటే సామాజిక ఆర్థిక ఇబ్బందులను కలగజేసే మహమ్మారి మహమ్మారి ఎందుకంటే ఒకరి నుంచి ఒకరికి చిన్న దగ్గు ద్వారా వ్యాపించి చాలా ఫాస్ట్గా ర్యాపిడ్గా వెళ్ళి సరైన ట్రీట్మెంటు నిర్ధారణ లేకుంటే మరణానికి సంభవించడమే కాకుండా మరణం సంభవించడమే కాకుండా ఒక మనిషి నుంచి దాదాపుగా పదిహేను మంది వరకు కూడా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ కారణం చేత దీన్ని సామాజిక రుగ్మతగా భావిస్తారు. అలాగే ఇంకొకటి ఆర్థికపరమైన టీబీ వచ్చిన దాన్ని క్షయ అంటాం తెలుగులో. క్షయ అంటే క్షీణింపజేసేది. క్షీణింపజేసేయడం వల్ల ఏంటంటే మనిషి చాలా వీక్ అయిపోయి ఏ విధమైన పని చేసుకోలేక, అంటే ఆర్థికంగా ఇబ్బందులు, అటు మన పనికి అంటే మామూలుగా ట్రీట్మెంటే మనం ఆరు నెలల మాట ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు దానికి ట్రీట్మెంట్ ఇస్తుంటాం. సో ఆరు నెలల నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం కాకుండా తగ్గించడం కాకుండా డిలేగా ట్రీట్మెంట్ అవ్వడం వల్ల ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిపోయి దమ్ముతో వాళ్ళు బాధపడుతూ రొటీన్ పనులు చేసుకోలేరు అనమాట, కష్టమైన పనులు చేసుకోలేరు. సో దానివల్ల ఎంత ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది, వాడు పని పనికి వెళ్ళలేడు కనుక ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందులకు పడుతుంది కనుక దీన్ని సామాజిక ఆర్థిక ఇబ్బందిగా గవర్నమెంట్ మన ప్రభుత్వం గుర్తించి దాన్ని నేషనల్ టీబీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ కింద, ఇది ఒక నేషనల్ ప్రోగ్రామ్, దీనిపైన విస్తృతంగా ప్రచారము, విస్తృతమైన పరీక్షలు, విస్తృతమైన అవగాహన, నిర్ధారణ కేంద్రాలు పెట్టి అందరికీ సమంగా టీబీని నిర్ధారణ చేస్తూ మందులు అన్నీ ఫ్రీగా ఇస్తూ పరీక్షలన్నీ ఫ్రీగా చేస్తూ, అలాగే పూరర్ సెక్షన్కి నెలకి ఐదు వందల రూపాయలు టీబీ గ్రస్తులకి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, దేశవ్యాప్తంగా అమలవుతుంది. ఇది చాలామందికి కూడా అవగాహన లేదు. సో ఇలాంటివి అందుకని ఇది సామాజిక బాధ్యతనే డాక్టర్లకు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లకు కానీ, బిహెచ్ఎంఎస్ కానీ, ఎవరైనా అంటే హెల్త్ కేర్ ప్రొఫెష ప్రొఫెషనల్స్, ఆరోగ్య రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా దీని గురించి దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రభుత్వం తరఫున ఎన్నో సదుపాయాలున్నా అవి సద్వినియోగం కూడా కావట్లేదు. కొంతమందికి అవగాహన లేక కూడా ప్రాబ్లం అవుతుంది. ప్రైవేట్లో కూడా దీనికి మంచి ట్రీట్మెంట్ ఉంది, ఈజీగా తగ్గించుకోవచ్చు. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే దీనిని త్వరగా గుర్తించడం.
ఎలా గుర్తించాలి?
దాన్ని గుర్తించడానికి మెయిన్ లక్షణాలు ఒకటి, రావడానికి కారణాలు చెప్తాను. మొదట అసలు ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది? టీబీ రావడానికి ముఖ్యమైన కారణం వచ్చేసి మన లోన ఉన్న ఇమ్యూనిటీ, అంటే రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం. రోగ నిరోధక శక్తి తగ్గిపోవడానికి కారణాలు మెయిన్ ధూమపానం, విపరీతమైన ధూమపానం చేసేవాళ్ళు, తర్వాత ఆల్కహాల్, మద్యం సేవించేవాళ్ళు, అలాగే క్రౌడెడ్ కమ్యూనిటీస్, అంటే ఎక్కువ మంది చిన్న ప్లేసుల్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు. చిన్న ప్లేసుల్లో చిన్న చిన్న ప్లేసులు పెట్టేసి ఇప్పుడు హాస్టల్ ఉంటాయి, కొన్ని హాస్టల్స్ చిన్న రూమ్ పెట్టేసి పది మందిని ఇరవై మంది పెట్టడం. తర్వాత స్లమ్ ఏరియాస్, స్లమ్ ఏరియాలో చాలా చిన్న ఏరియాలో ఒకటే దగ్గర చాలా మంది ఉంటారు. వాళ్ళకు వెంటిలేషన్, ప్రాపర్ వెంటిలేషన్ కానీ డిస్టెన్స్ కానీ మెయింటైన్ చేయడం ఉండదు ఇలాంటి వాళ్ళకు. అలాగే షుగర్ వ్యాధిగ్రస్తులకు, షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. అలాగే లివర్ వ్యాధిగ్రస్తులకు, వీళ్ళే కాకుండా హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, వీళ్ళందరికీ కూడా ఇవన్నీ ఏమీ లేకున్నా సరైన పోషకాహారం లేకపోవడం, వృద్ధాప్యము, ఇలాంటి వారికి కూడా టీబీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. ఇది ప్రీ డిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అంటారు అనమాట. ప్రీ డిస్పోజింగ్ ఫ్యాక్టర్ అంటే ఇలాంటి వాళ్ళను, ఈ సమూహాల్లో ఉండే వాళ్ళకు టీబీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. లక్షణాలు ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. లక్షణాలు లక్షణాలకు వెళ్తే మెయిన్గా టీబీ వచ్చేది ఏంటంటే ఊపిరితిత్తులకి. చాలామందికి ఏంటంటే ఓన్లీ ఊపిరితిత్తులకే టీబీ వస్తుంది అనుకుంటారు. కాదు, టీబీ చర్మానికి రావచ్చు, టీబీ గడ్డలు లింఫ్ నోడ్స్ అంటాం అవి రావచ్చు, టీబీ గుండెకు రావచ్చు, టీబీ చర్మానికి రావచ్చు, టీబీ గర్భసంచికి రావచ్చు, టీబీ లివర్కి రావచ్చు. అలా టీబీ శరీరంలోని ప్రతి అవయవానికి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దాంట్లో డెబ్బై శాతం టీబీ మనకు ఊపిరితిత్తుల్లోనే కనిపిస్తుంది. ఊపిరితిత్తుల్లో కనిపిస్తుంది కనుక మొట్టమొదటి మనం గమనించాల్సింది రెండు వారాలకు మించి దగ్గు, పర్సిస్టెంట్గా దగ్గు రావడం, కంటిన్యూస్గా దగ్గు రావడం, దగ్గులో తెమడ పడడం, ఆ తెమడ పచ్చగా ఉండడం, ఒక్కోసారి రక్తం పడడం. ఇవి కాకుండా జ్వరం, సాయంత్రం పూట జ్వరం, లో గ్రేడ్ జ్వరం ఉంటుంది, హై గ్రేడ్ ఉండదు. అందుకని ఇక్కడ మిస్ అయిపోతారు చాలామంది. లో గ్రేడ్ జ్వరం ఉంటుంది, తొంభై తొమ్మిది వంద వరకే ఉంటుంది, అంతకు మించి ఉండదు. అదే టైఫాయిడ్ వైరల్ జ్వరాలు నూట రెండు నూట మూడు వస్తే కానీ డాక్టర్ దగ్గర పరిగెత్తాం. తొంభై తొమ్మిది తొమ్మిది అంటే మామూలు జ్వరం లేని ఏదో గోలేసుకుంటా ఉంటాం. లో గ్రేడ్ జ్వరం అదే ఇంపార్టెంట్. ఆకలి తగ్గిపోవడము, బరువు తగ్గడం, ఇవి మెయిన్ లక్షణాలు. ఇలాంటి లక్షణాలు మనకు వారం పది రోజుల వరకు ఉంటే వెంబడే సమీపంలోని పిహెచ్సి కానీ, అంటే గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్కి కానీ, ప్రైవేట్కి కానీ ఎక్కడికి వెళ్ళినా తెమడ పరీక్ష చాలా సింపుల్గా చీప్గా చేసే పరీక్ష. రెండు వందల రూపాయలు ప్రైవేట్లో అయిపోతే గవర్నమెంట్ అయితే ఫ్రీగా చేస్తారు. గవర్నమెంట్ రోజుకి మన అన్ని పిహెచ్సీలలో కలిపి ఒక మహబూబ్నగర్ జిల్లాలో రోజుకు దాదాపు ఐదు వందల పరీక్షలు అవుతాయి. సో అందుకని చాలా సింపుల్గా జరిగే తెమడ పరీక్ష, ఒక ఎక్స్రే తీసుకొని ఒక డాక్టర్ని, పిహెచ్సిలో ఉన్న డాక్టర్ని కానీ, సిహెచ్సిలో ఉన్న గవర్నమెంట్ డాక్టర్ని కానీ, ఒక ప్రైవేట్లో ఉన్న డాక్టర్ని కానీ కలిస్తే వెంబడే నిమిషాల్లో వ్యాధి నిర్ధారణ జరిగిపోతుంది. కానీ మన జరిగిన ప్రాబ్లం ఏంటంటే ఏదో దగ్గు, అదే మామూలు దగ్గు అనుకుంటాము, జ్వరము, లో జ్వరము ఏదో మామూలుది అనుకుంటాము. ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే దాన్ని నిర్ధారణ చేయడం, అంటే డయాగ్నోస్ చేయడంలో మనము ఫెయిల్ అవుతున్నాము. దానివల్లనే టీబీ కంట్రోల్కి పెద్ద అడ్డంకి తయారవుతుంది. ఆ డయాగ్నోసిస్ ఎలా? మామూలుగా జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, చిన్న డాక్టర్ దగ్గరికి వెళ్తాం, రెండు రోజులు మందులు వాడతాడు, ఆ మందుల వల్ల రిలీఫ్ వస్తుంది, ఐదు రోజులు గ్యాప్ వస్తుంది, బాగానే ఉంది అనుకుంటాడు, మళ్ళీ ఐదు రోజులు వాడతాడు, మళ్ళీ తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ పది రోజులు. ఇలా ఏమవుతుందంటే యావరేజ్గా ఇప్పుడు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ డాక్టర్లు కానీ జరిపిన సర్వేలో ఏంటంటే టీబీ వచ్చిన వ్యక్తి దాని నిర్ధారణ కావడానికి రూరల్ ఏరియాస్ అంటే పల్లె ప్రాంతాల్లో రెండు నుంచి మూడు నెలలు పడుతుంది అంటున్నారు. అదే అర్బన్ ఏరియాలో అంటే టౌన్లలో ఉన్న వాళ్ళకు కూడా, చదువుకున్న వాళ్ళకు కూడా నెల రోజులు పడుతుంది అంటున్నారు. అంటే మనకు వచ్చిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ రావడం వల్ల ఈ మధ్యకాలంలో వాళ్ళు పది నుంచి పదిహేను మందికి ఇన్ఫెక్ట్ చేస్తున్నారు. అంటే ఆ చైన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలా ఏమవుతుందంటే టీబీ ఒకరి నుంచి ఒకరి నుంచి పాకుతూ చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైనదంటే టీబీ ఇంతకుముందు చెప్పిన క్షయ మనిషిని క్షీణింపజేస్తుంది, ఒకరి నుంచి అంటుకుంటుంది. అదే కాకుండా అసలైన ఇంపార్టెంట్ ఏంటంటే మీరు చాలా ఇన్ఫెక్షియస్ డిజీజ్ అంటే ఇన్ఫెక్షన్ వల్ల జరిగే మరణాల్లో నెంబర్ వన్ పొజిషన్. అన్ని మరణాల్లోకి వెళ్ళాలి అంటే ఇన్ఫెక్షన్స్, ఇప్పుడు నిమోనియా ఉంది, తర్వాత ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్, అపెండిసైటిస్ కానీ, గొంతులో వచ్చే త్రో త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, మెదడుకు వచ్చే మెనింజైటిస్ కానీ, ఇలాంటివి ఏ ఇన్ఫెక్షన్స్ అయినా, నిమోనియాలు కూడా ఇన్ఫెక్షన్సే. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా అన్ని ఇన్ఫెక్షన్లను కలిపితే కూడా కార్డైటిస్ అంటారు, గుండె కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. ఈ అన్ని ఇన్ఫెక్షన్, కిడ్నీకి నెఫ్రైటిస్ అంటాం దానికి, ఈ అన్ని ఇన్ఫెక్షన్లు హయ్యెస్ట్గా వచ్చే ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులకు వచ్చేది టీబీ. ఆ టీబీ వల్ల చనిపోయే సంఖ్య కూడా అన్నిటికన్నా హయ్యెస్ట్. ఇంకా విపరీతంగా మనం భయపడాల్సిన విషయం ఏంటంటే ప్రతి నాలుగు నిమిషాలకి ఇద్దరు మరణం జరుగుతుంది మన ఇండియాలో. అంటే రెండు నిమిషాలకు ఒకరు, రెండు నిమిషాలకు ఒకరు. అంటే నేను ఇప్పుడు ఈ మాట్లాడిన పది నిమిషాల్లోనే ఓ ఇద్దరు ముగ్గురు టీబీ వల్ల చనిపోయినారు. సో అందువల్ల టీబీకి అంత ప్రత్యేకమైన గుర్తింపునిచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల పంతొమ్మిది రెండు వేల సంవత్సరంలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు కల్లా టీబీని కంప్లీట్గా ఎరాడి ఎరాడికేట్ చేయాలని ఒక కంకణం కట్టుకొని చాలా పక్కడ్బందీగా ఎన్నో స్కీమ్లని, ఎన్నో రకాలుగా పద్ధతులను ఎన్నో పాటించింది. అయినా కానీ మనం దాన్ని అచీవ్ చేయలేకపోయినాం. సో ఇక్కడ జరుగుతున్న ఈ అచీవ్ చేయకపోవడానికి కారణం ఒకటంటే అవగాహన లోపం. ఈ అవగాహన లోపం లేకపోవడం. ఈ అవగాహన లోపం ఎవరికి అంటే అందరినీ దాన్ని పట్టుకోవాల్సిందే, ఒక్కరిని అనడానికి వీల్లేదు. సామాన్య జనబాహుల్యం, డాక్టర్లు, దాన్ని వ్యవస్థను నడిపే నాయకులు, తర్వాత హెల్త్ కేర్ ప్రొవైడర్స్ అందరూ, సామాజిక బాధ్యతలు వహించే మన మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా అన్నిట్లో అందరూ కూడా దీనిపైన సమగ్రమైన అవగాహన తీసుకుంటే టీబీని పూర్తిగా నిర్మూలించే అవకాశం ఉంది. ఇంకొక విషయం చివరిగా చెప్పి నేను ఆపుతాను. టీబీ అనేది ఇంతకుముందు మనకు చాలా సీరియస్గా ఉండేది. టీబీ వచ్చిన వ్యక్తిని తీసుకెళ్ళి కొండల్లో పెట్టి, గుట్టల్లో పెట్టి, శానిటోరియంలో పెట్టి, దూరం దూరంగా పెట్టేవారు. ఎందుకంటే ఈజీగా ఒక్కరి నుంచి ఒకరికి వస్తుంది కనుక. సరే, ఆ స్టేజ్ నుంచి మనం బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి ఈరోజు దాని సమగ్రమైన పరిపూర్ణమైన ట్రీట్మెంట్ తీసుకుని దాన్ని పూర్తిగా తగ్గిస్తున్నాం. అయినా కానీ ఇంకా మనకు అది ఛాలెంజ్ విసురుతూనే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే టీబీ ఒకప్పుడు మామూలుగా మామూలు టీబీ అనేవాళ్ళం. ఆ టీబీలో రకాలు మారి, అంటే ఆ బ్యాక్టీరియా మనం వాడే మందులని ఆ, అలవాటు చేసుకొని దాన్ని మొండిగా తయారై ఎండిఆర్ టీబీ అని, ఎక్స్డిఆర్ టీబీ అని చాలా బలమైన బ్యాక్టీరియా తయారై దానికి మందులకు లొంగకుండా విపరీతంగా మానవాళిని హింసిస్తుంది. అలాగే ఏంటంటే మామూలుగా వచ్చే టీబీకి ఆరు నెలలు, ఎండిఆర్ టీబీకి తొమ్మిది నెలలు, ఎక్స్డిఆర్ టీబీకి పద్దెనిమిది నెలలు ఇలా ట్రీట్మెంట్ ఇవ్వడము గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ చాలా కష్టమైన పని. సో దీని అన్నింటినీ మనం అర్థం చేసుకొని టీబీ టీబీ అనే మహమ్మారి గురించి ఒక రెండు విషయాలు మీతో పంచుకోవాలని, మిమ్మల్ని అందరినీ చైతన్యపరచాలనే ఉద్దేశంతో రెండు విషయాలు. టీబీ అనేది ఒక అంటువ్యాధి, మహమ్మారి కూడా. ఇది ఒకప్పుడు మన మానవాళిని చాలా ఇబ్బంది పెట్టిన రోగము, ఇప్పటికీ పెడుతూనే ఉంది, ఫ్యూచర్లో కూడా పెట్టే అవకాశం ఉంది. కానీ దానికి సమర్థవంతమైన చికిత్స ఉంది, ఎన్నో మంచి మంచి పద్ధతులు ఉన్నాయి. గవర్నమెంట్ తరఫున కూడా ఎంతో పకడ్బందీగా నేషనల్ టీబీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ అనేది నడుస్తూ ఉంది. సో దీనికి మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఒకటే, ఎర్లీగా డయాగ్నోసిస్, తొందర నిర్ధారణ. ఎంత తొందరగా టీబీ నిర్ధారణ చేసుకుంటే అంత ఈజీగా దాన్ని తగ్గించవచ్చు. సో టీబీకి ఇప్పుడు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. టీబీ పూర్తిగా నివారించదగ్గది. సో నేను చెప్పేది ఏంటంటే టీబీకి లక్షణాలు ఏవైనా కానీ మీకు జ్వరము, దగ్గు, ఆయాసము, బ- బరువు తగ్గడము, ఆకలి తగ్గడం ఏమైనా ఉంటే వెంబడి టీబీ పరీక్ష చేయించుకొని మంచి డాక్టర్ని కానీ గవర్నమెంట్లో ఉన్న ఫెసిలిటీస్ కానీ ఉపయోగించుకొని నిర్ధారణ ఎంత తొందరగా చేయగలిగితే అంత తొందరగా మీ టీబీ మొత్తం పూర్తిగా తగ్గిపోతుంది, పూర్తిగా నివారించవచ్చు. దానివల్ల రేపు జరిగే నష్టాలని మనం అరికట్టవచ్చు. ఇది మీరందరూ దాని గురించి సమగ్రంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతోన మీకు ఎక్కడ వీలైతే అక్కడ దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలని మీ శ్రీనివాస్ రెడ్డి.
Yeah.